భానుమతి కాంబోజ రాజ్యంలో యువరాణిగా అన్ని యుద్ధ విద్యలు నేర్చుకుంది. ఆమె తండ్రి చిత్రాంగదుడు భానుమతిని ఆడపిల్ల అని తక్కువ చేయకుండా కత్తి పట్టడం దగ్గర నుంచి విల్లుతో అస్త్రశస్త్రాలను ప్రయోగించడం వరకు నేర్పించాడు. భానుమతి కూడా అబ్బాయిలకు తానేమీ తీసిపోనని విల్లుతో బాణాలను అద్భుతంగా సంధించేది. గురువులు సైతం ఆమె యుద్ధకళకు ఆశ్చర్యపోయేవారు. కత్తి పట్టిందంటే తన తోటి మగ విద్యార్థులు కూడా భానుమతి ఒడుపు వేగాన్ని చూసి తనతో ఫైట్ చేయాలంటే భయపడేవారు. కేవలం యుద్ధ విద్యలే కాకుండా నాట్యం కూడా అద్భుతంగా చేయగలదు. గజ్జ కట్టి నాట్యం చేసిందంటే ఆ నటరాజస్వామి సైతం చూస్తూ ఉండాల్సిందే. అనేక వేదాలు, ఉపనిషత్తులు చదివింది. తమ రాజ్యంలో పేదవారిని ఒక యువరాణిలా కాక వారి బిడ్డలా ఆదుకునేది. ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ సహాయం చేసేది. రాజ దర్బారులో తన మంత్రులు సైతం పరిష్కరించలేని ఎన్నో సమస్యలను భానుమతి.